Hi guys, welcome back to my YouTube channel Reddy Pilla. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. నేను రెడీ అయ్యేసి ఎటు పోతున్నా అనుకుంటున్నారా? బొడ్రాయి పండుగ తర్వాత నెక్స్ట్ డేనే ఇంకా మా చుట్టాల పెళ్ళి ఉండే. సో అందరం కలిసి మంచిగా రెడీ అయ్యేసి పెళ్ళికి పోదామని రెడీ అయ్యి ఉన్నాం అన్నమాట. సో ఇక్కడ వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం, షేర్ ఆటో కోసం. చెప్పుల గొడవ వేసుకుంటారు మా అక్క పిల్లలును నేను. వాళ్ళకి ఆ చెప్పులు కావాలి, వీళ్ళకి ఈ చెప్పులు కావాలి అని చెప్పేసి. మోస్ట్లీ ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తా, ఎందుకు అంటే చాలా డిస్టర్బెన్సెస్ ఉండే వీడియోలో. సో అందుకే వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పి ఫిక్స్ అయినా అనమాట. సో ఇప్పుడైతే మేము రెడీ అయ్యేసి పక్క ఊరు కొంచెం ఎట్లా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అట్లా ఉంటుంది అన్నమాట. సో వెళ్తున్నాము.
ఇంట్రెస్ట్ దీనికేమో ఇంట్రెస్ట్ ఉండాలి.
ఇది అన్నమాట పక్క ఊర్లో కొంచెం దగ్గరలో ఉంటుంది ఇది. సో ఆ ఆటోలో ఇక్కడికి వచ్చాము, డ్రాప్ చేశారు అదన్నమాట. పెళ్ళికి వెళ్ళి ఈ పెళ్ళి ఎట్లా అంటే ఇంటి ముందు జరుగుతుంది, అందుకే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా మంచిగా అనిపించింది అన్నమాట. ఎందుకంటే మస్తు రోజుల తర్వాత పెళ్ళిళ్ళు, ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు ఇంటి ముందు చేసుకోవడం చాలా రేర్ కదా. సో అట్లా ఈ పెళ్ళి అన్నమాట. ఫంక్షన్ హాల్ అవన్నీ మనం చేస్తాం కానీ ఇప్పుడు ఇంటి ముందు ధైర్యం చేసి వర్షాకాలంలో పెళ్ళి అంటే కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించి సో ఇంక అందరం కలిసి ఫ్యామిలీతో వెళ్ళిపోయినాం అన్నమాట.
శుభగే త్వం జీవ మమ జీవ శరదాం శతం అను శరదాం శతం మూడు మూడు
చూసారు కదా ఆ వైబ్ ఎంత బాగుందో, అంటే మళ్ళీ పాత రోజులకు వచ్చినాము అనే ఫీలింగ్ వచ్చిందన్నమాట. బ్యాండ్ కానీ ఆ తల తాళి కట్టడము, బేసిక్గా మేము ఆ టైంకి వెళ్ళిపోయినాం, ఎర్లీ మార్నింగ్ పెళ్ళి అనమాట సెవెన్ థర్టీకి. సో ఇంకా మేము రెడీ అయ్యి లేట్ అయ్యి లేట్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. సో కరెక్ట్ టైంకి తాళి కట్టే టైంకి అందినాం అన్నమాట. ఇది బుడ్డది మా అన్న బిడ్డ, సో నేను దానికి అత్త అవుతా అన్నమాట. అది ఇంకా అక్కడ తలంబ్రాలు చేసుకున్న చమ్కీలు ఆ బాల్స్ అవన్నీ తీసుకొచ్చుకొని మాతోటి ఆడుకుంటా ఉండే అన్నమాట. ఆ వీడియో క్లిప్స్ కూడా మీరు చూసేయండి.
జయ రాఘవ యదునందన జయ రాఘవ.
సో ఎర్లీ మార్నింగ్ పెళ్ళి అని చెప్పినా కదా, ఇంకా పెళ్ళి జల్ది అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక ఈ బుడ్డ దాంతో కూడా మేము ఆడుకుంటా ఉండే అన్నమాట. సో కొంచెం ఫన్ ఫన్ అట్లా చేసుకుంటా ఉండే, కొంచెం బోర్ కొట్టేసింది, ఆకలేసింది కూడా. మేము మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు. నేను మా అక్క పిల్లలు అందరం ఆకలేసింది ఆకలేసింది అంటే మధ్యలో ఇది వచ్చి ఇంకా కొంచెం మాతోటి ఫన్ చేస్తూ ఉండే అన్నమాట.
నమసి మానోహింసి జాతవేదో గామ అభిశ్రియామ పరిపాతయ సమస్త సన్మంగళాని భవంతు.
గిమె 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 గిమె
చిన్న పిల్లలు అవుతారు.
పోయి మళ్ళీ పోయి అత్త మీద పోయి, అత్త మీద పోయి, జల్ది పోయి.
రాజగౌడ్ పటం మీరు అక్క కదా, పెద్దాలు కదా, పెద్దాలు వేయండి, అక్షంతలు వేయండి. అటు పో బాబా గౌడు, అటు పిల్ల దిక్కు పోండి. శ్రీకరంచ బహుపుత్రంచ లక్ష్మీంచ కీర్తిం దదాతు తేజో దద్యా బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఇతరి బొట్టు మీద అర్చత ప్రాచత ప్రియమేదాసో అర్చత అర్చంతు పుత్రకాం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ ధర్మ సిద్ధిరస్తు. పునరపి గో బ్రాహ్మణేభ్య శుభం భవతు శతమానం భవతి భవతి శత.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రియస్యంతే ప్రదక్షిణం పదే పదే దే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపాత్మా పాప సంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన.
చెమట చెమట ఏమనుకుంటున్నావు? అన్నీ పెట్టుకున్నా పోయినాయి.
ఆ బుడ్డదాంతో టైం పాస్ చేసే లోపు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేసేసుకొని స్టేజ్ మీదకి వచ్చేసారు. ఇంకా మేము కూడా వెళ్ళి ఫ్యామిలీ ఫోటో క్లిక్ చేసేసుకొని ఇంకా లంచ్ స్టార్ట్ చేసిర్రు అంటే లంచ్కి వెళ్ళిపోయినాం అనమాట. ఆఫ్టర్ లంచ్ ఇంకా మా సిచ్యువేషన్ ఎట్లుండే అంటే ఫుల్ బ్యాటరీ లో ఉండే, అంత ఎండ అంత ఉడకపోత అట్లా అయిపోయింది అనమాట. మా నాన్న ఇంకా డ్రింక్స్ తెచ్చి అందరికి ఇస్తుండే. కూల్ డ్రింక్సే కాకుండా పెళ్లి కొడుకు వాళ్ళు తెచ్చిన కారా లడ్డు లైక్ మార్నింగ్ టిఫిన్ లాగా తెచ్చుకున్నారంట వాళ్ళు. సో వాళ్ళు తె- వాళ్ళు తెచ్చినవి మేము అట్లా కూర్చొని టైం పాస్ చేసుకుంటూ తింటుండే అనమాట.
తాతయ్యకి ప్లేట్ ఇయ్యి, నువ్వు గ్లాస్ తీసుకో.
Three two one go.
ఏ ఈడినే ఉన్నా అన్ని మళ్ళీ
మమ్మీ పట్టుకో, యుద్ధానికి వస్తుందిగా.
చెప్పాలని లేపితే కాదు, ఎవలా చేస్తారు అక్షంతలు అంటారు.
నగి నగి ఆగురా దొరకతారా? ఓ నగి నగి చూస్తున్నా.
మొత్తానికైతే మేము పోయిన మా ఊర్లో పెళ్ళికి అయితే ఇలా జరిగిందనమాట. సో తినేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినాము. చాలా సఫకేటింగ్ ఉండే ఎండకి ఆ డ్రెస్కి. సో ఇంకా ఉండలేకపోయేసరికి జల్దీ వెళ్ళిపోయినాం అనమాట. ఇది వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఒక చిన్న నాప్ వేసిన తర్వాత ఐస్ క్రీమ్ బండి హారన్ కొట్టిండ్రు. సో ఇంకా అట్లా ఐస్ క్రీమ్ తీసేసుకొని మంచిగా తినేసి ఈ వీడియోకి ఎండ్ చేసేసినాం అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, comment and subscribe to my channel Reddy Pilla. Thank you guys.